చాలా మంది మహిళలు బయటకు వెళ్లి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఇది ఒక గొప్ప అవకాశం. ఫ్రెండ్స్, మీరు ఇంట్లోనే ఉండి ప్యాకింగ్ జాబ్స్ చేద్దామనుకున్నారా? అయితే ఈ వీడియోలో మీకు ఒక బెస్ట్ ప్యాకింగ్ జాబ్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఒక ఆధార్ కార్డు ఉండాలి. మీరు ఇండియాలో ఎక్కడ ఉన్నా అప్లై చేసుకోవచ్చు. అలాగే మీ వయసు పదహారు సంవత్సరాలు నిండి ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు మీకు జాబ్ ఇస్తారు. ఈ జాబ్కి ఇండియాలో ఎక్కడి నుండైనా అప్లై చేసుకోవచ్చు. మీకు కంపెనీ వాళ్ళు కొంత క్వాంటిటీలో మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. అలా ఇచ్చిన మెటీరియల్ని మీరు వారు చెప్పిన విధంగా ప్యాక్ చేసి తిరిగి రిటర్న్ చేయాల్సి ఉంటుంది. దీనికి ఆ కంపెనీలో ఇప్పుడు చాలా వేకెన్సీస్ ఉన్నట్టుగా ఆ కంపెనీ వారు చెప్పడం జరుగుతుంది. మీరు హ్యాపీగా ఇంట్లో కూర్చుని జాబ్ చేస్తూ నెలకు అరవై ఐదు వేలకు సంపాదించవచ్చు. పేమెంట్ ఏరియా ప్రకారం ఇస్తారు. మీరు ఢిల్లీ, పూణే, హైదరాబాదు చుట్టుపక్కల ఉన్న పట్టణాల్లో ఉంటే మీరు ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. ఊర్లో ఉండే వారికి తక్కువ డబ్బులు ఇస్తారు. ఎందుకంటే అక్కడికి వచ్చి మెటీరియల్ సప్లై చేయడానికి ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి. మీరు సిటీ దగ్గరలో ఉంటే ఆన్ టైంలో ఇవ్వగలుగుతారు మరియు ఎక్కువ మనీ సంపాదించుకోవచ్చు. ఈ జాబ్కి మహిళలు, పురుషులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీరు జాబ్ కోసం ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ జాబ్ చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇంట్లో ఉండే మహిళలు చాలా ఈజీగా ఈ జాబ్ చేసుకోవచ్చు. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్లో మీరు దువ్వెనలు ప్యాక్ చేయాల్సి ఉంది. మీకు పెద్ద మొత్తంలో దువ్వెనను పంపిస్తారు. వీటిలో చాలా రకాలు ఉంటాయి. మీరు వీటిని సపరేట్ చేసి ఒక్కో ప్యాక్లో ఆరు దువ్వెనలను పెట్టి ప్యాక్ చేయాల్సి ఉంటుంది. కలర్స్ రిపీట్ కాకుండా చూడాలి. ఇలా ప్యాక్ చేయడానికి కావలసిన కవర్లు ఒక చిన్న మెషిన్ని కూడా మీకు పంపిస్తారు. ఒక విషయం మాత్రం ఎప్పుడు గుర్తుంచుకోండి. అదేంటంటే ఈ జాబ్ కానీ వేరే ఏ జాబ్స్ అయినా సరే మీరు ఎప్పుడు కూడా డబ్బులు ఇవ్వొద్దు. ఎవరైనా డబ్బు అడిగితే అది ఫేక్ జాబ్ అని అర్థం చేసుకోండి. చాలా మంది ఇలా వర్క్ చేయించుకుని డబ్బులు ఇవ్వరు. ఇలాంటి మోసాల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కంపెనీలో పండుగలకు బోనస్ కూడా ఇస్తారు. రోజు ఉదయం కంపెనీ వారు తొమ్మిదింటికి మీ ఇంటికి వచ్చి ఈ మెటీరియల్ ఇచ్చి వెళతారు. మీరు సాయంత్రం ఐదు గంటల లోపు వీటిని ప్యాక్ చేసి పెట్టేయాలి. ఒకవేళ మీకు కంపెనీ నుంచి మెటీరియల్ రాకపోతే వారే మీకు ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. మీ ప్యాక్ చేసేటప్పుడు మీరు ఎలాంటి డ్యామేజీ చేయకూడదు. ఒకవేళ చేస్తే దానికి సంబంధించిన డబ్బులు మీ సాలరీలో కట్ చేయడం జరుగుతుంది. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. మీరు ఎవరికి కూడా ఏటీఎం పిన్ చెప్పవద్దు. ఎందుకంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ కంపెనీ ఏటీఎం పిన్ కానీ ఓటీపీ కానీ అడగదు.
ఈ జాబ్కి మనం ఎంత ఫాస్టుగా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్కు మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేసి జాబ్స్ వెబ్సైట్కి వెళ్ళండి. అక్కడ ప్యాకింగ్ జాబ్స్ అనే బటన్ పైన క్లిక్ చేయండి. తర్వాత సెర్చ్ ఫర్ జాబ్ అనే బటన్ క్లిక్ చేయండి. ఇక్కడ మీ ఒక job code లేదా జాబ్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఈ job code ఈ వీడియోలో మీకు ఇస్తాను. మొత్తం వీడియో ఎండ్ వరకు చూడండి. మీరు job code ఎంటర్ చేసిన తర్వాత జాబ్ డీటెయిల్స్ కనిపిస్తాయి. అక్కడ మీరు అప్లై now button పైన క్లిక్ చేయండి. తర్వాత అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. అంటే మీ పేరు, మీ తండ్రి పేరు, పూర్తి అడ్రస్, రెజ్యూమ్ అన్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఈ జాబ్ కు సంబంధించిన job code
ఒకటి రెండు నాలుగు నాలుగు.
మళ్ళీ రిపీట్ చేస్తాను. ఈ జాబ్ కు సంబంధించిన job code
ఒకటి రెండు నాలుగు నాలుగు.
వాళ్ళు వాళ్ళ అవసరాలను బట్టి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంటరెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. All the best. చూశారు కదా, ఇది ఇవాటి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది ఇలా వర్క్ చేయించుకుని డబ్బులు ఇవ్వరు. ఇలాంటి మోసాల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ కంపెనీ విషయానికొస్తే ఇది చాలా జెన్యూన్ అండ్ వెరిఫైడ్ కంపెనీ. మీరు చేసిన వర్క్ తగ్గట్టుగా శాలరీ ఇస్తారు.